నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్లో 1వ పట్టణ సీఐ శేషగిరిరావు ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాల 1వ పట్టణ సీఐ శేషగిరిరావు మాట్లాడుతూ, చీరాలలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంది. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు అవగాహన లేకపోవడమే రోడ్డుకు అడ్డంగా ఆటోలు నిలపరాదు. అదేవిధంగా లైసెన్సులు లేనివారు కూడా ఆటోలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు.
నేను వచ్చినప్పటి నుంచి ట్రాఫిక్ సంబంధించి ఏదో కొంత చీరాలకి కొంత మెరుగ్గా చేద్దామనే ఒక ఆలోచనతో ఇప్పటికీ మీతో చాలాసార్లు కూడా సమావేశం జరగడం జరిగింది. రకరకాల పరిస్థితుల్లో పర్టికులర్గా బాపట్ల జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చీరాల సబ్ డివిజన్ ఆఫీసర్ అయినటువంటి ప్రసాదరావు గారి పర్యవేక్షణలో మేము ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు చీరాల పట్టణానికి సంబంధించి ట్రాఫిక్ ఏ విధంగా ఉంది, ఎవరు ఎలాంటి రోలు పోషించాలా, ఎలా బండి నడపాలా, ఎక్కడ పార్క్ చేసుకోవాలా, ఏ టైమింగ్స్ లారీలు ఇవన్నీ కూడా వాడాలా అనేది మీతో పంచుకుందామని ట్రాఫిక్ ఎస్ఐ గారు అయినటువంటి గోపి గారు, ఏఎస్ఐ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు, స్టీఫెన్ గారు వీళ్ళందరూ కలిసి మీతో మాట్లాడి ఈరోజు మిమ్మల్ని అందరికీ రప్పించడం జరిగింది. ఇక్కడ ఆటో డ్రైవర్లు, ఆటో వాళ్ళకి మాత్రమే కాదు, ఈ పట్టణానికి సంబంధించి లారీ మర్చెంట్ సంబంధించిన వాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, అరటికాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఈ పట్టణంలో బయట నుంచి వచ్చేవాళ్ళు అందరూ కూడా కొంత ట్రాఫిక్ మీద అవగాహనతో ఉంటే ఎవరికి ఎలాంటి అపాయం జరగకుండా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పడానికి కోసం ఒకటి. యాక్చువల్గా ఈరోజు డిఎస్పీ గారు రావాలి, సార్కి ఇంతకన్నా ఒక ముఖ్యమైనటువంటి పని పడింది. అందువల్ల సారు డిఎస్పీ గారు ఆ పనిలోకి వెళ్ళారు. అట్లాగే మన ఆర్టీఓ గారు కూడా రావాల్సింది, వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి వారు ఈరోజు రాలేకపోయినారు. దయచేసి మీరు ఒక విషయం గమనించుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రత, రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అనే భద్రత గురించి ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోతూ ఉన్నారు. ఇది చనిపోకుండా ఉండాలని మా ఎస్పీ గారు, మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి ఎస్పీ గారు ప్రతి శనివారం నో యాక్సిడెంట్ డే అని పెట్టి ఆ రోజు మన జిల్లాలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకూడదు, ఎవరు కూడా యాక్సిడెంట్ వల్ల ఎలాంటి ప్రమాదం జరగకూడదు అనే ఉద్దేశంతో సారు ఒక వినూత్నమైనటువంటి
అన్నమాట. అలా సడన్ గా టర్న్ చేయడం వల్ల బైక్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. అలాగే బైక్ నడిపేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోండి. హైవేస్ ఎక్కినప్పుడు అవి మన సేఫ్టీ కోసమే అవి పెట్టడం జరిగింది కాబట్టి హెల్మెట్ యూస్ చేయండి. అలాగే బైకుల్లో ర్యాష్ డ్రైవింగ్స్ అనేవి మేము ఈ మధ్య చూస్తున్నాం, వాటి మీద కూడా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటున్నాము. ఆ బండి కూడా సీజ్ చేసేసి కోర్టుకు పెట్టేయడము, లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం కూడా చాలా స్ట్రిక్ట్ గా చేస్తాము. అవి సంబంధించి కూడా మీరు బైక్లు అనేవి చాలా జాగ్రత్తగా నడపాలి. అలాగే ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, ఏదైతే రాంగ్ పార్కింగ్స్ ఉన్నాయో అవన్నీ మీరు రెక్టిఫై చేసుకోవాలి. సో వాటికి సంబంధించే మేము ఈరోజు ఈ అవగాహన పెట్టడం జరిగింది. సో ఈ మధ్య ఫైన్స్ కూడా పెరిగిపోయినాయి. మీరు ఇంతకుముందు అనుకున్నట్లు ట్రిపుల్ రైడింగ్ వస్తే 250 330 కాదు, ఇప్పుడు 1000 రూపాయలు తీసుకుంటారు. కోర్టులో ఫైన్ 1000 రూపాయలు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే బండి వెహికల్ కనుక ఏదైనా అబ్స్ట్రక్షన్ పెడితే కోర్టులో పెడతాము, అలాగే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవుతారు. ఆటోలు కానీ వెహికల్స్ కానీ ఏదైనా అబ్స్ట్రక్షన్ పెట్టినా కానీ దాని యొక్క ఫైన్ అనేది 300 వేస్తారు. అదేవిధంగా 1 వీక్ జైలు కూడా వేయచ్చు. అది మేము పెట్టేదాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. జడ్జి గారు అనేది ఫర్దర్ యాక్షన్ అనేది మేము చెప్పేదాన్ని బట్టే తీసుకుంటారు. కాబట్టి అవి మనసులో పెట్టుకొని అంత దూరం తెచ్చుకోరనే ఉద్దేశంతో మేము చెప్పడం జరిగింది. వాటి గురించి మీకు చెప్దామని ఈరోజు పెట్టాము. అలాగే లారీలు కూడా ఫైన్ రేట్స్ చాలా పెరిగిపోయినాయి. తర్వాత మీరే ఇబ్బంది పడతారు. అవి కోర్టులో పెట్టడము, వెహికల్ సీజ్ చేయడము జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు టైమింగ్స్ చెప్పాము. ఆ టైమింగ్స్ని మీరు ఎంత ఫాలో అయితే మేము మీకు అంత కోఆపరేట్ చేస్తాము. అలాగే మీకు కొన్ని చెప్పారు ఆటో వాళ్ళకి కొన్ని కొన్ని పాయింట్స్ లేవు ఆటో పెట్టుకోవడానికని, వాటి గురించి కూడా మేము చూస్తున్నాము. ప్లేసెస్ అనేవి దొరకగానే మీకు తప్పకుండా సిఏ గారు ఆల్రెడీ చెప్పున్నారు, మా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఆ ప్లేసెస్ అనేవి తప్పకుండా సార్ ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేస్తాము. సో ఇప్పుడు చెప్పిన వాటన్నింటిని మనసులో పెట్టుకొని మీరు ఫాలో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ